adya brahmanah ద్వితీయ పరార్ధే, అద్య ప్రస్తుతం, బ్రహ్మణః బ్రహ్మదేవుని, ద్వితీయ రెండవ, పరార్ధే జీవితకాల భాగంలో, ప్రస్తుతం బ్రహ్మదేవుని జీవితకాల రెండవ భాగంలో, sweta varaha kalpe శ్వేత తెల్లని, వరాహ వరాహావతారం, కల్పే కల్పంలో, శ్వేతవరాహ కల్పంలో, vaivasvata manvantare వైవస్వత సూర్యుని కుమారుడు మనువు, మన్వంతరే మనువు పాలన కాలంలో, వైవస్వత మన్వంతరంలో అని అర్థం. kali yuge prathama pade కలియుగంలో, ప్రథమ పాదే నాలుగు పాదాలలో మొదటి పాదంలో, కలియుగంలో ఉన్న మొదటి భాగంలో, జంబూ ద్వీపే జంబూ చెట్టు ఆకారంలో ఉన్న, ద్వీపే ద్వీపఖండం జంబూ ద్వీపంలో, భరతవర్షే భరతఖండే భారతదేశంలో భరతఖండంలో, మేరోహ్ దక్షిణ దిగ్భాగే మేరోహ్ అంటే meru parvata, దక్షిణ దక్షిణ వైపున, దిగ్భాగే దిశలో భాగంలో, meru parvata దక్షిణ భాగంలో ఉన్న.